నమస్తే, welcome to CLUE today news. Nagar Kurnool ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ఆసుపత్రి కార్మికులకు 3 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా SSP agency contractor Venkateswarlu Nagar Kurnool ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి గంటల తరబడి సూపరింటెండెంట్ డాక్టర్ రఘు సార్ని జీతాల గురించి, మాకు డ్రెస్సులు మార్చుకోవడానికి రూమ్ గురించి అడిగితే మీరు ఎక్కడైనా మార్చుకోండి, నాకు ఏం సంబంధం అని ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కాకుండా సమాధానం వల్గర్ మాటలతోటి మహిళలను చూడకుండా గౌరవించకుండా నానా బూతులు తిడుతున్నాడని కార్మికులు విన్నపించారు. ఏం చేసుకుంటావో ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకుండానే నానా బూతులు చివరకు రూములు ఇవ్వకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ ముందు జాతీయ జెండా దిమ్మెకాడ ఆసుపత్రి కార్మికులు మహిళలు డ్రెస్సులు మార్చుకోవడం జరిగింది. మన జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు, పర్యాటక శాఖ మంత్రి దృష్టి కూడా ఆసుపత్రి కార్మికులు తీసుకుపోవడం జరిగింది. అయినా ఇంతమంది అధికారులను, మంత్రులకు, ఎమ్మెల్యేలకు చెప్పినా ఆసుపత్రి కార్మికుల రాత మాత్రం మారలేదు. ఇప్పటి వరకైనా ఉన్నత అధికారులు పాత కాంట్రాక్ట్ ను రద్దు చేసి కొత్త కాంట్రాక్ట్ ను ఇవ్వాలని కార్మికులకు 28 మంది పనిచేస్తున్నారు. జిల్లా ఆసుపత్రి అయినందుకు కార్మికుల సంఖ్యను కూడా పెంచాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఆసుపత్రి కార్మికుల చేత హక్కులకై సమ్మె నోటీసు ఇచ్చి కార్మికుల పక్షాన పోరాటాలు నిర్వహిస్తామని మారేడు శివశంకర్ తెలిపారు.
ఏడ రూమ్ లేదు, ఏది లేదు, ఏడ ఇది రోడ్డు మీద మన సంసారం.
మాకు జీతాలు లేవు, మాకు రూమ్ లేదు, మా బతుకు ఇది బతుకు.
జీతాలు గీతాలు లేవు. మేము పని చేయలేము.
మంది తక్కువ ఉన్నారు, మీ మను ఏనాడు పెట్టుకులేదు చూస్తారు. మొగలకు డ్రెస్ ఇచ్చే లేదు.
అరే నీ అమ్మ
మాకు రూమ్ వద్దా? గిన్నె తీసి బయట వేసుకో, మేము చీరలు మార్చుకుంటాం. ఏ నువ్వు లోపలికి వస్తుంటే మేము ఎట్లా మార్చుకోవాలి? అందరు మొగలు వస్తుంటే వాళ్ళు
పోయిరయ్యా పొయ్యి
పోయి అయ్యా పోయి, ఇంకా మాకు బట్టలు
చేసుకొని
నువ్వు పోసుకొని పో, మేమేమో ఇక పెట్టేసుకొని
లేవు, ఏం లేవు, రూమ్ లేదు, ఏమి లేదు.
ఏంద్రయ్యా చీర కడుతుంది
దేనికంటున్నా కానీ
మళ్ళీ
మనం అంటే ఎవరికి అలా కనబడతలేము.
కానీ మేము ఈగలంగా దోమలంగా మేము పందులంగా గాడిదలంగా
కింద బండలకన్నా వాల్యూ ఇస్తారు,
చీపురు అంటే చీపురు తీసి వాడేస్తాడు.
జరుగు జరుగు.
బండలకన్నా వాల్యూ ఇస్తారు కూడా మనకు వాల్యూ లేదు.
ఇక పోతున్నా.
పనికి వాళ్ళు నెత్తి.